అరుణాచల ఆలయం లోపలికి మనం రావడం అయితే జరిగింది. ఫస్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే అయింది. సో అణువణువున కూడా పంచాక్షరి మంత్రం, శివుని పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే నాదంతో ఇక్కడంతా ప్రాంగణం అంతా కూడా ఆధ్యాత్మిక వాతావరణంతో నెలకొంది. చూడొచ్చు, మీకు ఇంకో పక్క కూడా 1000 పిల్లర్స్ అంటే 100 పిల్లర్స్ తో ఇక్కడ మహామండపాన్ని కూడా కట్టారు. ఆ మహామండపాన్ని కూడా సందర్శించేందుకు ప్రతి ఒక్కరు వెళ్తున్నారు. సో అలాగే మీరు మరోవైపు చూసుకుంటే నందీశ్వరుడు, అంటే శివుని ఆలయం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ లో నందీశ్వరుడు, అలాగే అణు అణువునా కూడా ఇక్కడ వినాయకుని ఆలయము, విఘ్నేశ్వరుడి ఆలయము, అలాగే మనకి కుమారస్వామి ఆలయం కనిపిస్తుంది. నాలుగు వైపులా నాలుగు దిక్కులా కూడా రాజగోపురాలు కూడా చాలా అందంగా దర్శనమిస్తున్నాయి. చూడొచ్చు ఎంత రాజగోపురం ఎలా ఉందనేది, ఆకాశాన్ని అంటే విధంగా కూడా రాజగోపురం మీకు కనిపిస్తా ఉంది. ఈ రాజగోపురాన్ని చూసేందుకు కూడా ఇక్కడ ఫొటోస్ దిగేందుకు కూడా ఎంతో మంది ఆసక్తి కనపరుస్తున్నారు. అయితే ప్రెసెంట్ అయితే మాత్రం లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా లోపల ఎలా ఉందో మరికొంత చూసి వద్దాం లోపలికి.